మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సో రెండు వేల ఇరవై ఆరు మీనరాశి వాళ్ళ పరిస్థితి ఏంటి? జనవరి మాసం ఏలినాటి శనితో ఉన్నారు. ఓవరాల్గా సంవత్సరంలో మొదటి మాసం ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది వీళ్ళకి?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రధానంగా మనం చెప్పుకునే విషయాల్లో ఈ మీనరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు రాశ్యాధిపతి గురువు. ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా నిర్ణయం చేయాలి, జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ నడిపించుకోవాలి. ఒక దమ్ముతో సాగే వ్యక్తులు. అంటే వెనకంజ వేసే అవకాశాలు ఉండవు వీళ్ళకి. ఎలా అయినా సరే ఓవరాల్గా ఒక స్టెప్ బై స్టెప్ ఎక్కాలని ఒక ఆలోచన చేస్తుంటారు. విద్యాధి విద్య యందు శ్రద్ధ, నాలెడ్జి, అలానే ప్రతి విషయంలో కూడా నాలెడ్జి కల వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆరుగురు ఉంటారు. దానికి ఆపోజిట్ నలుగురు ఉంటారు. వ్యసనపరులు, దుర్మార్గులు, దుష్టులు, అనుమానపరులు కూడా ఉంటారు, వ్యసనపరులు కూడా ఉన్నారు. ఎంత విద్యాధిక్యం మీనరాశిలో ఉంటుందో అంత చెడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు మీనరాశి వాళ్ళు. అంటే అట్టర్ ఫెయిల్ వాళ్ళు ఉన్నారు. అంటే మిడిల్లో ఉండరు. ఉంటే అట్టర్ ఫెయిల్, లేకపోతే బ్లాక్ బస్టర్. మనం సినిమాల గురించి అనుకుంటాం కదా ఫ్లాప్ అని, మన వాళ్ళు చెప్పారు flop, hit, super hit, super hit తర్వాత బ్లాక్ బస్టర్, ఇలాంటివి పెట్టారు కదా ఎక్కువగా. మళ్ళీ డిజ చెడిపోతే disaster, flop, average, above average. దాదాపు మన వాళ్ళు ఎనిమిదో తొమ్మిదో పెట్టారు దాని విషయంలో. అయితే ఈ వీళ్ళల్లో ఉంటే బ్రహ్మాండంగా ఉంటారు, లేకపోతే ఫెయిల్ అవుతారు. అయితే మీనరాశికి రాశ్యాధిపతి గురువు చతుర్థ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల లాభాలు వస్తాయి. అంటే లాభం రాకుండా ఏముండదు. ఫైనాన్షియల్ పరంగా స్లోగా ఉండే అవకాశాలు ఈ జనవరిలో ఉంటాయి. అంటే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ఏంటంటే ఈ నె ఈ నెలలో జనవరి నెలలో చాతుర్గ్రహ కూటములు ధనస్సు మకర రాశిలో ఉన్నాయి. రవి బుధ శుక్రకుజులు చాతుర్గ్రహ కూటాలు ఏర్పడ్డాయి. ఈ చాతుర్గ్రహ కూటాల్లో నాలుగు నాలుగు గ్రహాలు కంజంక్షన్ అయితే రకరకాల ఫలితాలు వస్తుంటాయి. ఈ మీనరాశిలోనే శని ఉన్నాడు, అలానే వ్యయస్థానంలో రాహు, షష్టమంలో కేతు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి. మీనరాశి వాళ్ళకు ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆఫ్టర్ ఫెస్టివల్ అంటే ఆఫ్టర్ ఫెస్టివల్ మకర రాశిలో నాలుగు గ్రహాల సంచారం, నాలుగు గ్రహాలు బాగుంటాయి మీనరాశి వాళ్ళకి. అంటే సంక్రాంతి తర్వాత వాళ్ళకి డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి, ఉద్యోగం వచ్చే సూచనలు ఉన్నాయి, వాహనాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి, వ్యాపార విస్తరణ చేస్తుంటారు. అంటే ఇక్కడ ఏకాదశ స్థానంలో లాభస్థానంలో మంచి గ్రహాలు ఉన్నాయి. లాభస్థానంలో మంచి గ్రహాలు ఉండటం వల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. రవి, బుధ, శుక్రకుజులు అంటే శుక్రుడిని మనం తీసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్, వీరికి వచ్చే తృతీయాధిపతి అలా అష్టమాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంక్రాంతి తర్వాత ఉండటం వల్ల సినిమా వాళ్ళకు కానీ కళాకారులకు కానీ లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉంటే సర్వత్రా విజయము, శుభ కార్యక్రమాలు ఆర్గనైజేషన్ చేసుకోవటం. శుభ కార్యక్రమాలంటే ఆ సమయంలో శుభ కార్యక్రమాలు ఉండవు. మనోళ్ళు మళ్ళీ ఓ పాయింట్ వేస్తారు, సంక్రాంతి తర్వాత గురువు గారు ఉండవు అని. అనగా శుభ కార్యక్రమాలు కాదు, అన్నప్రాసం జరగచ్చు, లేకపోతే చిన్న చిన్న విషయాలు ఇంట్లో శుభ కార్యక్రమాలు ఏదో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు. మౌఢ్యాలకి సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధం లేదు. నా ఇప్పుడు అన్నప్రాసం చేస్తారు ఆరో నెల ఆరో రోజు, అది కూడా శుభ కార్యక్రమే. అలా కొన్ని శుభ కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉంటాయి, మంచి విషయాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి, వివాహ సంబంధించిన ప్రయత్నాలు, వెళ్ళటం రావటం, అమ్మాయిని చూడటం అబ్బాయిని చూడటం, అలాగా ఒప్పుకు ఒప్పందాలు, ఇలాంటి సంఘటనలు కూడా శుభకార్యక్రమం కిందకే సంబంధించినవే. అలా మంచి వాహనాలు, బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో శుక్రుడు బాగున్నాడు. అలా రవి వల్ల నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు ఆశించిన దానికంటే మంచి ఉద్యోగం వస్తుంది. షేర్ మార్కెట్ ఒకటి, అలానే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్స్ వచ్చే అవకాశాలు, నూతన కంపెనీలు ఏర్పాటు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే బుధుడి యొక్క ప్రభావం వల్ల కూడా నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణ. అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక వల్ల శని కూడా కొద్దిగా అనుకూలంగా లేదు కాబట్టి ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా చేసుకోవటం కూడా మార్గమే. ఏదో రకంగా ప్రపంచంలో టెన్షన్ పడకూడదు, అవివేకంగా ఉండదు, వివేక జ్ఞానంతో ఉండాలి. కొంతమంది ఉంటారు మా క్లయింట్స్ వచ్చేవాళ్ళు కొంతమంది, ఒరే నీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే స్థలం కొను. గుంటూరులో ఒక వ్యక్తి ఉన్నాడు, రెండు కోట్ల రూపాయలు. నేను చెప్పా అది వరకు రోజుల్లో, స్థలం కొను బాబు, లేకపోతే అమ్మాయి మీ భార్యకి నగలు చేయించు, లేకపోతే హైదరాబాద్లో ఇల్లు కొను, లేకపోతే పొలాలు కొనుక్కో అంటే వాడు ఏం చేయకుండా ఆ రెండు కోట్లంతా ఇంట్రెస్ట్ వాళ్ళకి ఇచ్చారు. గుంటూరులో కొంచెం ఇంట్రెస్ట్లకి ఎక్కువ ఇవ్వటం, ఎక్కువ ఇంట్రెస్ట్ వాళ్ళకి. తర్వాత వాడు ఐపీ పెట్టడం వెళ్ళిపో. మా చిన్నప్పటి నుంచి గుంటూరులో అదే పని జరుగుతుంది ఎక్కువ. ఏదో ఆశపడటం వడ్డీలకి, వాడంతా జంపు, వాడు వెళ్ళిపోవటం, వాడు ఉండడు. అలానే రీసెంట్ కూడా ఐదు ఆరేళ్ల క్రితం కూడా నేను ఒక అతను చెబితే ఫైనాన్షియల్ పరంగా గురువు బాగలేదయ్యా, చాలా జాగ్రత్తగా ఉండని చెబితే ఏం చేశాడు, బా ఇప్పుడు రావణ బ్రహ్మ గనక విస్మరించినట్టుగా విభీషణుడు చెబితే అలా విస్మరించాడు. విస్మరించి ఏం చేశాడు, రెండు కోట్లకు వాడికో పాతిక లక్షలు, వీడికో పాతిక లక్షలు, వీడికో యాభై లక్షలు, ఒకడు మాత్రమే మిగిలాడు వాడి ఇంటి ముందోడు యాభై లక్షలు ఆయన, వాడు మాత్రం సేఫ్ జోన్లో వాడి డబ్బులు ఉన్నోడు ఇచ్చేస్తున్నాడు. ఈ కోటి యాభై లక్షలు ఉన్నవాడు పారిపోయాడు. వాడు ఖమ్మం వెళ్ళాడంటాడు, కరీంనగర్ వెళ్ళాడంటే, కర్నూలు వెళ్ళాడంటాడు, శ్రీకాకుళం వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
అంటే స్వయంకృత అపరాధం అది. అంటే మనిషి చేసుకోవటంలో తప్పు మన దగ్గరే ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఓవరాల్గా రియలిస్టిక్గా చెప్పాలంటే మటుకు అద్భుతంగా ఉన్న విషయం ఇదే. వాళ్ళు విస్మరిస్తాడు, నెగ్లెక్ట్ చేస్తాడు దాన్ని. ఆ నెగ్లెక్ట్ చేయటంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. టోటల్గా మీనరాశి వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే కొన్ని పరిహారాలు చేసి ముందుకెళ్తే చాలు. అలా కుజుడి వల్ల అన్నీ మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే డబ్బులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ ద్వారా, కెమికల్ కంపెనీ ద్వారా డబ్బులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. తండ్రి తరఫు నుంచి బంధువుల ద్వారా ఆస్తులు, పొలాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఆ నాలుగు గ్రహాలు ఆఫ్టర్ ఫెస్టివల్ బాగుంటాయి. కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోండి. మనం ఆరోగ్యం ఎప్పుడు కూడా మనకు తెలుపుతూ ఉంటుందట. అంటే ఎలా తెలుపుతూ ఉంది అంటే ఆరోగ్యం అనేది హింట్ ఇస్తుంటుందట. ఆరోగ్యం బాగలేదు హింట్ అంటే ప్రపంచంలో నిజంగా అయితే అన్నిటికీ హింట్ ఇస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగాలేకపోయినా, చదవలేకపోయినా, మార్కులు వచ్చినా, మార్కులు తక్కువ వచ్చినా, గొడవలు జరుగుతున్నా, భార్యాభర్తల యొక్క సంఘర్షణ, ఆ హింట్ని మనం తెలుసుకోలేకపోతాం నిజంగా చెప్పాలంటే. అంటే హింటుని ఎందుకు తెలుసుకోలేకపోతామంటే, ఇప్పుడు మనం ఇంగ్లీష్ మాట్లాడుతుంటాం కదా, జనరల్ ఇంగ్లీష్, ఇండియాలో ఇంగ్లీష్ అంతా కూడా మనకు తెలిసిపోతుంది. అలానే మనం ఫారిన్ కంట్రీస్లోకి వెళ్ళామనుకోండి, యుఎస్ లాంగ్వేజ్లో చెవులు లిక్కబొడుచుకుని వినాలి అని అంటారు. అంటే అర్థం కాదు. అంటే రోజు ఒకరోజు మనం చూసిన అర్థం కాదు, రెండో రోజు కొద్దిగా అర్థమైనట్లు, మూడో రోజు ఇంక కంటిన్యూ అయిపోతుంది. అంటే చెవులు నిక్కబడుచుకుని వినాలి అని అర్థం. అలానే ప్రతి విషయం కూడా మన శరీరంలో హింట్ అనేది ఇస్తుంటుంది. అది మనం తెలుసుకోలేకపోతాం, నెగ్లెక్ట్ చేస్తాం. ఒక అబ్బాయికి వివాహం కాలేదు, ఒక అమ్మాయికి వివాహం కాలేదు, ఏజ్ అయిపోతుందా అని హింటు వాడికి తెలుసు, కానీ ఆచరణ చేయలేడు, ప్రజెంటేషన్ చేయలేడు, టోటల్లీ అట్టర్ ఫెయిల్ అవుతాడు. సంతానం గురించి కానీ ప్రతి దానికి యాంగిల్ మనం చూసుకుంటే ఒక యాభై మంది లక్ష మంది మనం సిట్టింగ్ చేసి కూర్చోబెడితే, బాబు నువ్వెక్కడ ఫెయిల్ అయ్యావు, నువ్వెక్కడ ఫెయిల్ అయ్యావు, నువ్వెక్కడ ఫెయిల్ అయ్యావు, ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఉన్నావు? డబ్బు లేని వాడికి విషయం కాదు, ఉండి కూడా సర్వనాశనం అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఒక అమ్మాయి విశాఖపట్నం ఉంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, రాజమండ్రి ఎందుకు వెళ్ళలేను, డబ్బులు ఖర్చు అవుతాయని ఆగిపోయి తర్వాత పెళ్లి కాని వాళ్ళు కూడా అలా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. కేవలం అక్కడ డబ్బు. ఇవన్నీ గ్రహస్థితులే కారణం. గ్రహాలు బాగలేకపోవటం వల్లే వీళ్ళకి మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవటం. అయితే మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఆరోగ్యపరంగా కేతు బాగాలేదు కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి.
సో విశేషంగా ఎటువంటి పరిహారాలు వీళ్ళు బాగా కలిసి వస్తాయి అంటారు గురు?
వీళ్ళకి తప్పకుండా దత్తాత్రేయ స్వామి యొక్క కవచము దత్తపారణం చేయాలి. అలానే పాశుపతాస్త్ర రుద్రాభిషేకం ఉంటుంది పది శివలింగాలకి ఆరోగ్యపరంగా బాగుండటానికి. శనివారం రోజున పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం ఒకటి. ఫైనాన్షియల్ పరంగా ఇంకా ఇంక్రీజ్ చేయడానికి కుబేర పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసి కుబేర మంత్రాన్ని చదవటం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నువ్వులు, అలానే శనగలు, ఉలవలు దానం చేయటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి ఈ జనవరి మాసం ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.